ల్యాప్టాప్లో అయితే కనుక కామన్గా WiFi ఉంటుంది. అదే ఒక డెస్క్టాప్ అనేది ఇక్కడ మీరు ఒక డెస్క్టాప్ కంప్యూటర్ని చూస్తున్నారు. డెస్క్టాప్లో WiFi కావాలంటే కనుక ఇక్కడ నేను ఒక యూఎస్బి అడాప్టర్ని చూపిస్తున్నాను. సో ఇక్కడ Belkin అనే యూఎస్బి అడాప్టర్ని చూపిస్తున్నాను. ఇలాగ రకరకాల కంపెనీకి సంబంధించిన అడాప్టర్స్ అవైలబుల్ అవుతుంటాయి. సో ఈ వైర్లెస్ అడాప్టర్ అంటే ఇది యూఎస్బి పోర్టుతో ఉంటుంది. సో దీన్ని మనం మన పీసీ యొక్క యూఎస్బి పోర్టు కనెక్ట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా పీసీ వైర్లెస్ రోటర్స్ని వీటిని యూజ్ చేసుకోగలిగే విధంగా ఆటోమేటిక్గా వర్కింగ్లోకి వచ్చేసేస్తుంది. ఈ యూఎస్బి అడాప్టర్స్ అనేది మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ మధ్య అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో దీన్ని నేను పీసీలో కనెక్ట్ చేసేసి ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ నేను యూఎస్బి అడాప్టర్ని పీసీ యొక్క యూఎస్బి పోర్టు కనెక్ట్ చేస్తున్నాను. వన్స్ కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ నెట్వర్క్ కనెక్షన్స్ డైలాగ్ బాక్స్లోకి వెళ్తే కానీ WiFi అని చెప్పేసి Belkin Wireless Adapter అనేది కనబడుతుంది. సో దాన్ని రైట్ క్లిక్ చేసేసి కనెక్ట్ డిస్కనెక్ట్ అనే ఆప్షన్ ఉందో చూసారా. సో దాన్ని క్లిక్ చేసేస్తే కనుక ఇక్కడ చూడండి WiFi అని చెప్పేసి అని శ్రీధర్ నల్లమోతు అని చెప్పేసి అని ఒక కనెక్షన్ అవుతుంది. అక్కడ కనెక్ట్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఇక్కడ చెకింగ్ నెట్వర్క్, ఇక్కడ రోటర్ పాస్వర్డ్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను సెట్ చేసిన రోటర్ పాస్వర్డ్ని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ సింపుల్గా ఎస్ అనే బటన్ ప్రెస్ చేసి చేస్తే కనుక ఆటోమేటిక్గా చూడండి WiFi కనెక్ట్ అయిపోయింది. సో ఇలాగా మన పీసీకి WiFi కనెక్టివిటీ కావాలనుకుంటే కనుక USB Adapter అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. Video కనుక మీరు ఇస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in సైట్ని విజిట్ చేయగలరు.